నమస్తే అన్న, ఏం పేరు?
ఈసా అండి, ఆటో డ్రైవర్ అండి.
ఏం చేస్తూ ఉంటారు? ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు?
20 ఏళ్ళ నుంచి.
20 ఏళ్ళ నుంచి చేస్తున్నారు. ఏంటి మరి ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు పెడుతున్నారంట, ఎలా ఉండేది మరి మీ పరిస్థితి ఫ్రీ బస్సు పెడితే?
తేడాగానే ఉండిద్ది. సైడ్ పల్లెటూళ్ళు తిరిగే వాళ్ళు పెద్ద ఎఫెక్ట్ ఉండదు, ఎందుకంటే పల్లెటూళ్ళకి బస్సులు లేవు కాబట్టి పెద్ద తేడా ఉండదు. విజయవాడ కానీ, మంగళగిరి కానీ, గుంటూరు కానీ ఇలా మెయిన్ హైవేలో తిరిగే వాళ్ళకి మాత్రం 100కి మినిమం 80% మాత్రం ఎఫెక్ట్ కనబడుద్ది. స్టేట్ మొత్తం అన్నారు కాబట్టి స్టేట్ మొత్తం అంటే మాత్రం చాలా వరకు ఇబ్బంది పడాల్సి వస్తుంది. డిస్టిక్ జిల్లా వారికి పెట్టారనుకోండి పెద్ద తేడా ఉండదు, ఎందుకంటే మనకి కృష్ణా బ్యారేజీ అటు దాటితే కృష్ణా జిల్లా, అప్పుడు మన గుంటూరు జిల్లా అంతవరకు కృష్ణా ఒకటేగా, ఇటు వెళ్తే మన కేఎంసీ వరకు గుంటూరు జిల్లా, ఇటు దుగ్గిరాల దాంట్లో వరకు గుంటూరు పరిధి.
రాష్ట్రం మొత్తం అని చెప్పి చెప్పారు కదా ఆయన కొలుసు పార్థసారథి గారు మన మీటింగ్ పెట్టేసి.
అవును, రాష్ట్రం మొత్తం కనుక ఆర్టీసీ ఫ్రీ సర్వీస్ అంటే మాత్రం ఆటో వాళ్ళకి ఇబ్బంది పడాల్సి వచ్చింది. డిస్టిక్ వారీగా అంటే పెద్ద ఎఫెక్ట్ ఏమి ఉండదు, అందరికీ న్యాయంగానే ఉంటుంది.
మొత్తం 5 రకాల బస్సులు చెప్పారు. Palle Velugu, ultra Palle Velugu, express, city ordinary, metro express. ఈ బస్సులు మొత్తం కూడా ఊళ్ళలో తిరిగే కావచ్చు, కొద్ది పక్కన ఉన్న ఊళ్ళు తిరిగే కావచ్చు. మొత్తం అయితే ఇబ్బంది అవుతుంది అంటారు.
అవును, కంపల్సరీ ఇబ్బంది అయింది, ఇబ్బంది లేకుండా ఉండిద్ది.
మరి ఏమనుకుంటున్నారు మరి మీ ఆటో యూనియన్స్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏమైనా కలుద్దాం అని చెప్పి అనుకుంటున్నారా? ఏమైనా వినతి పత్రం ఇద్దాం?
ఆయన ఆటో వాళ్ళకి ఆదుకోవడానికి 15,000 వేస్తానన్నాడు కదా, అది అన్నట్టుగా ఆయన వేసేస్తే కొంచెం ఆర్థికంగా ఆదుకున్నట్టు అయింది.
బాడుగులు ఉంటే అయ్యే 15,000 ఎన్ని నెలల్లో సంపాదిస్తారు మీరు?
బాడుగులు ఉంటే అసలు ఆయన డబ్బులు వేయాల్సిన అవసరం లేదు, లేకేగా
15,000 మీరు ఒక నెలలో సంపాదించలేరా బాడుగులు ఉంటే?
ఎందుకు సంపాదించలేం, ఎక్కువే వస్తాయి.
ఇంకా డబులే వస్తాయి. మరి 15,000 ఇస్తే సరిపోద్దా మీకు సంవత్సరం మొత్తం మీద?
15,000, ఆ 15,000కి బండికి బ్రేక్ కానీ ఇన్సూరెన్స్ కానీ ట్యాగ్ బండి మెయింటెనెన్స్కి మొత్తం సరిపోతుంది.
దేనికో దానికి ఆదుకోవచ్చు.
అది ఆర్థికంగా ఆదుకున్నట్టే అవుతారు.
సరే, మొత్తం అయితే ఆటో వాళ్ళందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారా?
వ్యతిరేకం అంటే ఇక ఏం చెప్తా, అంతేగా మరి.
వ్యతిరేకమే అంటారు. పక్కన తెలంగాణలో చూస్తానే ఉన్నారు, చూసి చూసి మళ్ళీ ఇక్కడ అమలు చేస్తారు అలా.
అవును, వ్యతిరేకం అంటే అదే కదా, ఆటో వాళ్ళకు కూడా న్యాయం చేసి ఆయన హామీ నెరవేరిస్తే దాన్ని అందరూ ఇదే ఉంటాం.
ఫ్రీ బస్ పెట్టినా పర్లేదు, మమ్మల్ని కూడా ఒక కంట చూపు చూస్తా ఉంటే బాగుంటుంది అంటారు.
జిల్లా వారీగా పెడితే ఇబ్బంది ఉండదు, స్టేట్ మొత్తం అంత మాత్రం ఎఫెక్ట్ పడిపోయింది.
ఎఫెక్ట్ పడిపోద్ది అంటారు.
అది
ఓకే, పరిపాలన అయితే ఎలా ఉంది?
పరిపాలన బాగానే ఉంది ప్రజెంట్.
బాగానే ఉందా?
ఇప్పుడు సంవత్సరమేగా రాజధాని వరకు జరుగుతూ ఉన్నాయి, తిరుగుతూ ఉంటా అయిపోయిందన్న.
సంవత్సరం ఏగైంది, సంవత్సరం అయిపోయింది,
రాజధాని వరకు నేను తిరుగుతూ ఉంటాను కాబట్టి రోడ్లు అన్నీ వరకు జరుగుతూనే ఉంది, వరకు జరుగుతూనే ఉన్నాయి.
జరుగుతున్నాయి వర్క్స్ అయితే. పథకాలు ఏమైనా వచ్చినాయా మీకు?
మనకేం లేవండి పథకాలు, మనకు లేవు, నళ్ళకు వచ్చినాయి లేండి, మనకు లేవు, పర్లేదు సాగుతుంది.
పిల్లలు ఎవరు లేరా? మొత్తం అయితే ఇప్పటికైతే సాఫీకి సాగుతుంది అంటారు. గత ప్రభుత్వం చూశారు, ఈ ప్రభుత్వం చూశారు, ఏ ప్రభుత్వం బాగా నచ్చింది మీకు?
అత ప్రభుత్వం అంటే సాంఘిక సంక్షేమము అదే కానీ డెవలప్మెంట్ అంత ఇది ఏంటంటే విజన్గా
మీకు డెవలప్మెంట్ ఏమైనా కల్పించిందా ఈ 1 ఇయర్లో మీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కావచ్చు, మీ ఊర్లో కావచ్చు?
అమరావతి రాజధాని పరిధిలో అయితే రోడ్ల వరకు జరుగుతుంది.
మీ ఊర్లో వరకు రోడ్లు ఏమైనా వేసారా?
మనం మంది మంగళగిరేగా, మంగళగిరిలో మంది ఏముంది మామూలే కదా. రాజధాని పరిధి మాత్రం రోడ్లు అభివృద్ధి అవుతున్నాయి. అది మేము
ఓకే, మొత్తం అయితే పర్లేదు అంటారు.
పర్లా.
ఇదే ప్రభుత్వం వచ్చిద్దా మళ్ళీ, లేకపోతే అప్పటి సంగతి అప్పుడు అంటారా?
ఎవరైనా చేసి ఇప్పుడు చేసిన వాడికి ఎవరైనా వేస్తారు, మంచి చేస్తే మంచి ఇక సరిగా. అంతమంది ఎందుకు విడిపోయాడు? ఎవడు గోడు బాగా భూదందాలు, ఇసుక దందాలు కానీ మట్టి దందాలు కానీ ఎక్కడ ఏ నియోజకవర్గం ఆరు దోచుకున్నారు కాబట్టి వ్యతిరేకించారు.
ఇప్పుడు జరుగుతున్నాయి అవి జరగట్లేదా?
ఇప్పుడు అరికడుతున్నారు కాబట్టి అంతా లేదు.
ఓకే.
తప్పు జరగకుండా ఆపుకోవాలిగా, అది అంతకుముందు తెలుసు చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు అది జరగకుండా ఆపుకుంటే ఇంకా ఆయనే గెలుస్తాడు.
పులివెందుల్లో గొడవ జరిగింది తెలుసా మీకు?
అది మనకు తెలియదండి.
తెలీదా? మాట్లాడదలుచుకోవట్లేదా లేకపోతే?
మనగా
మస్తాన్ గారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది కదా, పరిపాలన తీరుతెన్నులు ఎలాగున్నాయి?
పరిపాలన ఓకే ఓకే,
ఓకేనా? పాస్ మార్కులు పడ్డాయా లేకపోతే ఇంకా మెరిట్ మార్కులు పడ్డాయా?
మెరిటే మెరిటే.
మెరిటేనా? ఎందుకు పడ్డాయి మెరిట్ మార్కులు?
మెరిట్ మార్కులు ఎందుకు పడ్డాయి అంటే డెవలప్మెంటు, సంక్షేమం రెండు కలిపి సమానంగా చూస్తున్నారు కాబట్టి.
ఏవేవి డెవలప్మెంట్ చేశారు? ఏ ఏ సంక్షేమ పథకాలు వచ్చినాయి మీకు? డెవలప్ అయిపోయింది అమరావతి.
అమరావతి చేస్తున్నారు కదా, ఒకేసారి అవ్వదు, అవుద్ది నిదానంగా,
ఓకే. 27 కల్లా మేము కంప్లీట్ చేస్తామని చెప్పి నారాయణ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి 27 కల్లా కంప్లీట్ అయ్యే సూచనలు ఏమైనా కనిపిస్తున్నా మీకు?
ఖచ్చితంగా అవుతాయి. ఎందుకంటే ఆల్రెడీ పోయిన 5 సంవత్సరాల్లోనే 30 వంతు పనులు అయిపోయినాయి. కాకపోతే అప్పుడు వైసీపీ ప్రభుత్వం గ్రాఫిక్స్ గ్రాఫిక్స్ అన్నారు, బిల్డింగ్లో ఎమ్మెల్సీ ఎమ్మెల్యే భవనాలు మొత్తం పూర్తి అయిపోయింది. అలా నిర్వీర్యం ఆపేయబట్టి ఇప్పుడు ఇంత డిలే అయింది. అదే కానీ వాళ్ళు కంటిన్యూ చేసి ఉంటే ఈ పాటికే అయిపోవు,
సరే, మొత్తంగా అయితే ఈ టర్మ్లో అయిపోద్ది అంటారు అమరావతి,
ఖచ్చితంగా అయిపోయింది అని నమ్మకంగా ఉంది.
లేకపోతే కేంద్ర ప్రభుత్వం మళ్ళీ మీద మళ్ళీ ఆధారపడాల్సిన అవసరం ఉందేమో?
కేంద్ర ప్రభుత్వం ఆదుకోకపోతే ఇది అవ్వదు. కేంద్ర ప్రభుత్వం కూడా ఆదుకోవాలి, అయింది.
వాళ్ళు ఆదుకుంటేనే ఇది అయిద్ది అంటారు.
లేకపోతే స్టేట్కి అయితే ఏం లేదు కదా, బడ్జెటే లేదు, డబ్బులే లేవు అంటున్నారు. సీఎం గారే చెప్తున్నారు డబ్బులే లేవు అని.
సరే, పథకాలు ఏమైనా వచ్చినాయా మీకు?
మాకు పథకాలు ఏం రాలేదు.
మీరు చూస్తూ ఉంటారు కదా, తల్లికి వందనం మొన్న డబ్బులు పడ్డాయి కదా, అందరికీ పడ్డాయి? ఇంట్లో ఎంతమంది ఉంటే అంతకి, లేకపోతే
ఎంతమంది ఉంటే అంతమందికి పడ్డాయి.
పెన్షన్లు ఏ తారీఖు ఇస్తున్నారు?
ఫస్ట్ తారీఖు
తారీఖు ఇస్తున్నారా? అంటే వాలంటీర్లు లేదు కదా, ఎవరు తీసుకొచ్చిస్తున్నారు?
సచివాలయ సిబ్బంది తెచ్చిస్తున్నారు, వాళ్ళే తెచ్చిస్తున్నారు.
వాళ్ళే తీసుకొచ్చిస్తున్నారు, లేకపోతే వీళ్ళు వెళ్తున్నారా?
లేదు లేదు, వాళ్ళే తెచ్చిస్తున్నారు.
1వ తారీఖు ఎత్తున్నారు.
1వ తారీఖు
మొత్తంగా అయితే గత ప్రభుత్వం చూశారు, ఈ ప్రభుత్వం చూశారు, ఏ ప్రభుత్వం నచ్చింది మీకు?
టీడీపీ ప్రభుత్వమే బాగుంది.
ఆ ప్రభుత్వం ఎందుకు నచ్చలేదు మీకు?
ఎందుకు నచ్చలేదు అంటే ఆయన చేసింది ఏముంది, ఓన్లీ పథకాలు ఇచ్చాడే తప్ప దానికి ఏం చేసింది ఏం లేదు.
అప్పుడు ఏమైనా వచ్చినాయా మీ పథకాలు?
అప్పుడు వచ్చింది వాహనమిత్ర వచ్చింది,
వాహన మిత్ర మీరు కూడా ఆటో ఉందా?
అదే ఆటో.
ఇదే ఆటో. ఏం మరి ఫ్రీ బస్సు పెడితే పరిస్థితి ఏంటండి?
పరిస్థితి ఏముంది, ఇబ్బంది ఇబ్బంది. ఫ్రీ బస్సులు పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి ఇబ్బంది ఇబ్బంది. కాకపోతే ఏంటంటే ఏం చేయాల్సింది ఏంటంటే ఇప్పుడు 11,000 10,000 పైనే ఉన్నాయి కిస్తీలు. వాటిని ఏమన్నా సగం తగ్గగలిగిస్తే వడ్డీ ఇంట్రెస్ట్ కొంచెం తగ్గించి 5,000 6,000 కట్టుకునే వెసులుబాటు కలిగిస్తే ఆటో వాళ్ళకి మేలు చేసిన వాళ్ళు అవుతారు.
అదేనా ఇంకేమైనా ఉన్నాయా?
అదే ప్రాబ్లం. ఇప్పుడు రోజు 200-300 తోలుకోవటం కష్టం అయిపోయింది ఫ్రీ బస్సులు పెడితే. ఆ 200-300 100 రూపాయలు కిస్తీ కింద తీసుకుని 200లతో ఇల్లు గడుపుకుంటాం, ఎలాగోలా ఇది అవుతాం. వాహనమిత్ర కూడా వేయాలి కదా, వేస్తే పొలం ఏం లేదు.
పొలం ఏమైనా ఉందా మీకు? పొలం అదే మొన్న వేసారు కదా డబ్బులు, అవి పడ్డాయో లేదో తెలుసుకుందామని.
రైతు భరోసా మాకు పొలం లేదు, మాకు తెలిసిన వాళ్ళే వేసారని అన్నారు, పడ్డాయి అన్నారు.
పడ్డాయంట.
మరి పండియో లేదు మనకు జవాబు తెలియదు.
సరే, సూపర్ 6 అని చెప్పి అన్నారు కదా, ఎన్ని వచ్చినాయి మీకు?
సూపర్ 6 మాకైతే ఏమొచ్చింది, మాకు అర్హత ఉన్న వాళ్ళకి వస్తాయి, మేమైతే అర్హత లేవు, దానికి లేని రావు.
గ్యాస్ బండ్లు కూడా రావట్లేదా?
గ్యాస్ బండ్లు కూడా రాలేదు.
గ్యాస్ బండ్లు 100లో 40 మంది 60 మందికి లేదు.
గ్యాస్ బండ్లు చాలామంది పడలేదని అంటున్నారు. మరి అది దాని గురించి ఏందో అనేది ఆడ మున్సిపాలిటీకి వెళ్తే మున్సిపాలిటీ కాదంటున్నారు, గ్యాస్ కంపెనీ కాడికి వెళ్తే గ్యాస్ కంపెనీ కాడ ఇక్కడ కాదండి అంటున్నారు, సచివాలయంలోకి వెళ్తే సచివాలయంలో తెలియదండి అది మాకు, ఆడ గ్యాస్ కంపెనీ కాడికి వెళ్ళాలని అంటున్నారు.
ఆల్రెడీ గ్యాస్ కాడికి వెళ్ళి అక్కడ చేపించి దానికి ఇంకా చేపిస్తే
దాని గురించి ఏమైనా ఆలోచన చేస్తే బాగుండిద్దని నా ఉద్దేశం.
మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా పడ్డాయా మరి గ్యాస్ బండ్లు?
మాకు తెలిసిన వాళ్ళకి పడ్డాయి, తెలిసిన వాళ్ళకి కూడా పడని కూడా ఉన్నాయి. నాకు పడలేదు.
పడ్డోళ్ళకి ఎంత పడ్డాయంట?
850, 800 చిల్లర ఎంతో చెప్పారు.
850.
ఎంతైతే పడిందో గ్యాస్ సిలిండర్ దానికి ఒక 10 20 అటు ఇటు పడ్డాయి.
అటు ఇటు పడ్డాయి.
మొత్తంగా అయితే పరిపాలన బాగుందంటారు.
పరిపాలన సూపర్.
ఫ్రీ బస్ పెడితే ఇప్పుడు మరి మహిళలు బాగా యూజ్ చేసుకుంటారంటారా?
యూజ్ చేసుకుంటారు, యూజ్ చేసుకోకుండా చీటింగ్ మాటికి ఏమి అక్కడ పని ఉన్న వాళ్ళు వెళ్తారు.
చీటింగ్ మాటికి బస్సులు ఎక్కుతారంటారా?
ఏదో కొత్తలో వెళ్ళినా ఎవరు పనులు వదులుకుంటూ వెళ్తారు? వచ్చే 40 రూపాయల ఛార్జీ కోసం చూసుకుంటారా? పని పెట్టుకుంటే పని ఉంటేనే వెళ్తారు.
మన డిస్టిక్ కాదు కాబట్టి దాని గురించి మనకు తెలియదు.
సార్ నా ఏం పేరు?
నా పేరు ఎం దేవసహాయం.
ఏం చేస్తూ ఉంటారు?
వ్యవసాయం పని, కూలి పని, వ్యవసాయం పని రెండు చేస్తాను.
వ్యవసాయం పని. ఎలా ఉన్నాయి కూలి పనులు అయితే?
బాగానే ఉండేవి ఒక రకంగా. మంగళగిరి వరకు చేస్తున్నాను ఇప్పుడు, బాగానే ఉంది.
వ్యవసాయం ఎలా నడుస్తుంది మరి?
వ్యవసాయం అంటే కొద్ది వర్షాల ప్రాబ్లం వల్ల లేదు ఈ మధ్య వర్షాలు. మళ్ళీ సెప్టెంబర్ ఆ టైంలో పడతాయి వర్షాలు.
సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిపోయింది. సూపర్ 6 పథకాలు మేము అమలు చేస్తున్నాం అని చెప్పన్నారు. ఏమైనా వచ్చినాయా మీకు?
వచ్చి ఎందుకు రాలేదు?
ఏమేమి వచ్చినాయండి?
నా పెన్షన్ వస్తుంది, మామూలుగా డప్పు కళాకారులకు పెన్షన్.
ఏ పెన్షను
ఆ తర్వాత వచ్చేసి మొన్న రైతు భరోసా ఒకటి వేసింది కదా, గ్యాస్ ఒకటి
పడ్డాయా? ఈ రైతు భరోసా డబ్బులు ఎంత పడ్డాయి?
7,000.
7,000 పడ్డాయి. అంటే రాష్ట్ర వాటా కేంద్ర వాటా రెండు కలిపి పడ్డాయి.
కేంద్రం వాటా రాష్ట్రం వాటా మొత్తం కలిసి 20,000 కదా, 7,000 చిల్లర పడ్డాయి.
7,000 వేశారు. ఏ రోజు పడ్డాయి మీకు? మరుసటి రోజే పడ్డాయా, అదే రోజు పడ్డాయా?
మూడో రోజులే.
మూడో రోజు పడ్డాయి. పడ్డమైతే పడ్డాయి. మీతోటి వాళ్ళకి పడ్డాయా?
పక్క వాళ్ళే మా దగ్గర మా అకౌంట్లో అయితే పడ్డాయి. అది
పిల్లలకి ఏమైనా డబ్బులు పడ్డాయా మరి? తల్లి కొంతమా
మా అబ్బాయి మా డిగ్రీలే, అబ్బాయికి లేవు.
అబ్బాయికి లేదు.
పక్క మా తమ్ముడు పిల్లలకు అందరికి పడ్డాయండి, ముగ్గురికి పడ్డాయి.
గ్యాస్ సిలిండర్లు వచ్చినాయా మరి?
గ్యాస్ సిలిండర్లు అంటే మనం గ్యాస్ పెట్టుకున్నా కూడా డబ్బులు అకౌంట్లో వాళ్ళే వేస్తున్నారు. మనం ప్రస్తుతానికి మనం డబ్బులు పెట్టి తీసుకోవాలి.
సరే, మొత్తంగా అయితే ఎన్ని పథకాలు వచ్చినాయి మొత్తం?
మనం ఒక పథకం రావద్దు, ఫసల బీమా రావాలి. భూమికి మామూలుగా ఒక పంట నష్టం కింద వస్తుంది, అది ఒక్కటి వస్తుంది.
పంట నష్టం మొత్తంగా అయితే పరిపాలన నచ్చింది అంటారు మీకు.
బ్రహ్మాండంగా ఉందండి పరిపాలన.
అంటే మునుపు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసారు, ఇప్పుడు ఈ ప్రభుత్వం.
అది నాకు సంబంధం లేదు, చంద్రబాబు గురించి మాత్రం నేను చెప్తున్నా. అది
పథకాలు అప్పుడు బాగా వచ్చినాయి, ఇప్పుడు బాగా వచ్చినాయి.
ఆయన ప్రభుత్వం ఆయన పథకాలు అయ్యి, ఈయనేమో ఈయన ప్రభుత్వం ఈయన పథకాలు అయ్యి. ఎవరు మనం తప్పు అనకూడదు.
ఆగస్టు 15 నుంచి రేపు ఫ్రీ బస్ పెట్టబోతున్నారంట.
అది మహిళలకు చాలా మేలైన పని కాదు.
ఎందుకు మేలైన మరంట?
అంతే, వాళ్ళని ఏమైనా అనకూడదు. మహిళలు అంటే మళ్ళీ ఇబ్బంది పడతారు. వాళ్ళు ఇక్కడ నుంచి మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకోవాలన్నా ఏదైనా కూడా దూర ప్రాంతం ఉన్న వాళ్ళకి పోయి తెచ్చుకోవడానికి బాగుంటుంది.
ఇంట్లో వాళ్ళు ఇదే ఇంకా ఊర్లో పోవడమేనా? ఇంకా
అదంటే ఆడవాళ్ళు కలవడి కొడతారయ్యా.
Thank you.
మొత్తం అయితే బాగానే ఉందంట.
బాగానే ఉంది.
ఇదే ప్రభుత్వం వచ్చిద్దా మళ్ళీ?
నెక్స్ట్ కూడా ఇదే ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.
కూటమి ఇలానే ఉండిద్దంటావా? అంటే పవన్ కళ్యాణ్ గారు కూడా కలిసే ఉంటారంట.
అది మనం చెప్పేది కాదులే, నెక్స్ట్ చూడాలి కదా, వేచి చూడాలి.
సరే, పవన్ కళ్యాణ్ గారు ఎలా చేస్తున్నారు?
బాగానే చేస్తున్నా ఆయన ఉప ముఖ్యమంత్రి కదా, బాగానే చేస్తున్నారు, పర్వాలేదు.
పర్లేదంటావా? ఏంటి ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది కదా, పరిపాలన ఎలా అనిపిస్తుంది?
పరిపాలన బాగానే ఉంది కానీ జనసేన మటుకు కొద్దిగా డిచ్గా ప్రవర్తించిందంటే ఇప్పుడు మన టీడీపీ కావాలంటే జనసేన లేకుంటే టీడీపీ లేదు. జనసేన ఏంటంటే టీడీపీ ప్రభుత్వం నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నా కానీ తీసుకొచ్చారు. కొణిదెల పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం, ఆయనకి డిప్యూటీ సీఎంగా ఇవ్వడం మాకు నచ్చలేదు.
సీఎం కావాలా?
సీఎంగా కావాలని మా ఆశ.
ఆయన ఆశపడట్లేదు కదా సీఎం కావాలని చెప్పి.
ఆయన ఆశ పట్టట్లేదంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉన్నారు. నరేంద్ర మోడీ గారికి జనసేన తరపున సీట్లు వెళ్ళకపోతే నరేంద్ర మోడీ గారు కూడా ఇక్కడ లేరు. ఆ విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలని నేను చెప్తున్నాను.
సరే, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఏమైనా పథకాలు వచ్చినాయా మీకు? సూపర్ 6 అన్నారు కదా,
సూపర్ 6లో తల్లికి వందనం పడింది.
ఇంకేమైనా వచ్చినాయా పథకాలు?
మాకైతే శుభ్రంగా పనులు అయితే జరుగుతున్నాయి. ఇసుక అవన్నీ బాగా వస్తున్నాయి. పనులు అయితే ఎక్సలెంట్గా జరుగుతున్నాయి.
చేతి నిండా పనులు ఉన్నాయంటారు.
చేతి నిండా పనులు ఉన్నాయి. నేను మేస్త్రిని, టాపీ మేస్త్రిని, ఒక 10 మందికి పని చెప్పగలుగుతున్నాం.
ఎంత నడుస్తుంది మీ కూలి?
లేబర్కి 900, మేస్త్రికి 1000 రూపాయలు.
1000 రూపాయలు. పనులు అయితే బాగున్నాయి అంటారు. ఆదివారం పూట కూడా ఉన్నాయి పనులు,
మొత్తం అసలు
ఇబ్బంది లేదంటారు.
365 రోజులు కూడా ఉంటాయి.
ఫ్రీ బస్ పెట్టబోతున్నారంట రేపు ఆగస్టు 15 నుంచి. ఎలా ఉండిద్దంట ఫ్రీ బస్ పెడితే?
ఫ్రీ బస్సు పెడితే ఏముంది, తెలంగాణలో రేవంత్ రెడ్డి పెట్టారు, ఇప్పుడు కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు పెడుతున్నారు. దీంట్లో ఇబ్బంది ఏముంది?
అంటే ఆటో వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారని చెప్పి అంటున్నారుగా,
ఆటో వాళ్ళు ఇబ్బంది పడతారంటే తెలంగాణలో మరి ఆటో వాళ్ళు ఇబ్బంది పడినట్టేగా. మరి వాళ్ళు పడినప్పుడు తప్పులేదు, మన ఆంధ్ర వాళ్ళు పడితే తప్పుందా?
అందరూ పడాల్సిందే అంటారు.
అందరూ పడాల్సిందే.
వచ్చే ఎలక్షన్లో 170 స్థానాలు పోటీ చేస్తారా మరి?
చేస్తాము, పిఠాపురం కాదు మంగళగిరి అన్నీ చేస్తాం మేము.
అన్నీ చేస్తారా? ఓకే. టీడీపీతో కలిసి ఉంటారా?
టీడీపీతో పొత్తు ఉంటుంది. కాకుంటే పొత్తు ఏంటంటే మాకు జనసేన నాయకులకి సమాన హక్కు ఇస్తే పొత్తుంటాం, లేకుంటే లేదు.
ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వంలోనే ఉన్నారు కదా, జనసేన నాయకుల మాట వింటున్నారా మరి?
ఎందుకంటారు మాట ఎక్సలెంట్గా అంటారు మాట.
మీ ఎమ్మెల్యేలు ఉన్న చోట ఓకే, మీ ఎమ్మెల్యేలు లేని చోట వాళ్ళు ఉంటారు కదా, టీడీపీ ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు ఉంటారు, లేకపోతే బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఆ చోట కూడా మీ పనులు జరుగుతున్నాయా అంటున్నాను.
జరుగుతున్న ఇంకో విషయం ఏంటంటే మచిలీపట్నం పేర్ని నాని ఏమన్నాడు పవన్ కళ్యాణ్, ఏ సన్నాసిన్నార సన్నాసి చెప్పు తెగుద్ది అన్నాడు. దానికి మా సార్ ఏం కౌంటర్ ఇచ్చాడు, గుడి దగ్గర చెప్పు నాది ఒకటి దొంగతనం చేశారు, దయచేసి మీ దగ్గర ఉంటే నాకు ఇచ్చేయండి అయ్యా అనేసి అన్నారు. దానికి ప్రజలకి తెలుసుద్ది. మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే, మీ చెప్పు తెగుద్ది అన్నారు కదా అనేసి అనలా, నా చెప్పు గుడి దగ్గర పెడితే ఎవరో దొంగతనం చేశారు, దయచేసి మీ దగ్గర ఎవరికైనా దొరికితే నాకు ఇచ్చేయండి అన్నారు.
మరి దాన్ని బట్టి పేర్లు నానికి
సరే, మొన్న సినిమా చూసారా మీరు హరిహర వీరమల్లు?
చూసాం, Super hit.
ఎలా ఉంది సినిమా?
అంటే కొంతమందికి జనాలకి అర్థం కాల, కొన్ని సంవత్సరాల కింద మూవీ అది. ఆ మూవీ అర్థం చేసుకుంటే బ్రెయిన్లో పెట్టుకుంటే ఎక్కుద్ది. అంతేగాని డిప్యూటీ సీఎం ఈ సినిమా తీశాడు ఆ సినిమా తీశాడు అని కాదు.
రేపు ఓజీ వస్తుందంట, ఏంది మరి పరిస్థితి ఎలా ఉండిద్ది?
మామూలుగా ఉండదు. ఇంకా
మొత్తంగా అయితే 29లో పవన్ కళ్యాణ్ గారిని సీఎంగా చూడాలనుకుంటున్నారు.
చూడాలనే నా కోరిక.